భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కార్పొరేషన్ పోస్ట్ ఆఫీస్ సెంటర్లో బీసీ సంఘాలు వివిధ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో తెలంగాణ బీసీ బంద్ నిరసన కార్యక్రమం నిర్వహించబడింది బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు సూచనల మేరకు నియోజకవర్గ ఇన్చార్జ్ వనమ వెంకటేశ్వరరావు మార్గదర్శకత్వంలో ఈ కార్యక్రమం జరిగింది మొత్తం దేశంలోనే ఎప్పుడు లేనటువంటి విధంగా అన్ని రాజకీయ పార్టీలు అనేక సార్లు అనేక బంధులు ప్రకటించినాయి కానీ బీసీలకి రాజ్యాధికారం రావాలని బీసీలకి చట్ట వారికి చట్టం ప్రకారంగా నిర్ణయం తీసుకోవడం ఒక చారిత్రక బంధులు ప్రకటించినటువంటి అన్ని రాజకీయ నాయకుల ముందుగా ధన్యవాదాలు ఇప్పటికే ఈ యొక్క నియోజకవర్గంలో వర్మ వెంకటేశ్వర గారి నాగవారి సుజాంత నగర్ లో గానీ కొత్తగూడెం లో గానీ సుజుపల్లి కాని అనేక ప్రాంతాల్లో బిఆర్ఎస్ పార్టీ బీసీ సంఘాలకి బీసీలకి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒకటే మనం తీర్మానం చేస్తే పరిస్థితి సరిపోదు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం తీసుకొని ఈ సభల్లో బీసీ బిల్లు ఈ రోజు మోడీ గారు చెప్తున్నారు ఈ దేశంలో మోడీ గారు ఎవరు నడుస్తుంది మోడీ గారు ఈ రోజు వారి నిర్ణయం తీసుకుంటే బీసీలకు ఈ రోజు నలభై రెండు శాతం రిజర్వేస్తుంది బీసీలకు రిజర్వేషన్ వచ్చినట్టయితే మన యొక్క బీసీ బిడ్డలందరూ కూడా పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ మనం వెళ్ళి మన బీసీ ఇప్పుడున్నటువంటి సమావేశంలో బీసీ సోదరులకి నాయకులకి ఎటువంటి కోపం రావద్దు మీ మేము ఈ దేశం లేదు మీ పార్టీ మీద లేదు బీసీలకి రిజర్వేషన్ ఇచ్చినట్లయితే మేము కూడా మోడీ గారిని కూడా పెంచుకుంటామని తెలియజేస్తూ బీసీలకి అవకాశాలు ఇవ్వాలని రానున్నటువంటి కాలంలో పెద్ద ఎత్తున మనం పోరాటాలు చేయాలి ఇందాక పెద్ద చెప్పినట్టు మనం ఈ రోజు పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ మన యొక్క తామాస ప్రకారంగా మనకి అవకాశాలు లేకపోవడం వల్ల చట్టసభల్లో మనకు వచ్చేటువంటి రిజర్వేషన్లు కానీ ఎమ్మెల్యే సీట్లు కానీ ఎమ్మెల్యే సీట్లు కానీ రానటువంటి పరిస్థితుంది కాబట్టి బీసీల రాజ్యాధికారానికి సాధించుకోవడానికి అన్ని రాజకీయ పార్టీ పనిచేయాలని అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ రాజకీయ నాయకులకి మూలసంగా